హాయ్ అండి, చిత్రకూట వాటర్ ఫాల్స్లోని పార్ట్ త్రీ అండి. ఫస్ట్ అయితే సాయిబాబా టెంపుల్, తర్వాత అయితే వెంకటేశ్వర టెంపుల్, దాని తర్వాత అయితే ఇక్కడ చిన్న మినీ వాటర్ ఫాల్స్కి అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే మాత్రం వాటర్ కొంచెం తక్కువగానే ఉంది. వాటర్ ఎంత తక్కువగా ఉంది, ఎందుకు ఇక్కడ వెయిట్ చేయడం, వెళ్ళిపోదాంలే అనుకున్నాము. దాని తర్వాత అతను వచ్చి చెప్పారనమాట, ఈ సైడ్కి వెళ్ళి చూడండి ఎంత బాగుంటుందని చెప్పేసి. ఈ సైడ్కి అయితే వెళ్ళాము. కొండకైతే ఫుల్గా పట్టుతోనైతే ఫుల్గా ఉంది. ఆ తర్వాత అయితే ఈ సైడ్ నుంచి చూస్తే వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంది చూడడానికి. అక్కడే ఎక్కువసేపు అయితే వెయిట్ చేయలేదు. తర్వాత వేరే లొకేషన్ దగ్గరికి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ చూసారా, మొత్తం గోడలన్నీ కూడా రాయలతోనే కడతారు. ఇల్లులైనా రోడ్లైనా ఏదైనా ఇటుకంటే కనిపించదు, అంత రాయలతోనే కడతారంట. ఇక్కడికైతే వేరే లొకేషన్ దగ్గరికి అయితే వస్తాము. ఆకాశానికి నీళ్ళకి తాకినట్టు అనిపిస్తుంది కదా, చివర పెద్ద లోయ ఉంది, చాలా డేంజరస్గా ఉంది ఈ లోయ అయితే మాత్రం. చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఇక్కడైతే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాం, ఎందుకంటే ఫుడ్ కూడా ఇక్కడే మేము తినేసామన్నమాట. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో అయితే అస్సలు మిస్ కాకండి. నువ్వు నాకు నచ్చే సినిమాలో వాటర్ ఫాల్స్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాము. రియల్కి రీల్కి ఎంత తేడా ఉందో మీకైతే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం. నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా కంటిన్యూ అవుతూ ఉండండి ఈ వీడియో నుంచి అయితే మాత్రం. మేమైతే ఎంజాయ్ చేస్తుంటే మా ఆయన వచ్చి అయితే ఫుడ్ అయితే రెడీ చేయమని చెప్పారు. ఇంకైతే లెవెన్ థర్టీ అయిపోయింది, అందరికి ఆకలేస్తుంది. ఫుడ్ అయితే మాత్రం మేము తెచ్చుకున్నది చికెన్ ఫ్రై, తర్వాత పులిహోర కూడా తెచ్చుకున్నాము. ముందే వెళ్ళే వాళ్ళు చెప్పారనమాట, అక్కడ అస్సలు ఫుడ్ బాగోదు తీసుకెళ్ళమని చెప్పేసి. అంతే, అందుకే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాను అనమాట. ఫుడ్ అయితే ఫుల్గా తినేసాము. హాఫ్ అన్ అవర్ సేపు అయితే అక్కడే రిలాక్స్ అయ్యాము. అక్కడ నుంచి దూరం నుంచి కనిపిస్తుంది కదా, అదంతా రాయిలు ఆవులకి అనమాట. ఆ ఇల్లు కూడా రాయితో.